భారత మిలిటరీ రైళ్లపై పాకిస్తాన్ నిఘా, అలర్ట్ అయిన రైల్వే శాఖ. పహల్గాం ఉగ్రదాడి తదనంతర పరిణామాలతో భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలసొంగ ఉద్రిక్త పరిస్థితులు లే- తలెత్తిన విషయం తెలిసిందే. ఇదే సమయంలో భారత సైనిక రైళ్లపై కదలికలను ఆ, కదలికల గురించి తెలుసుకునేందుకు పాకిస్తాన్ నిఘా సంస్థలు ప్రయత్నించవచ్చన్న ఆ, ప్రయత్నించవచ్చన్న ఇంటెలిజెన్స్ సమాచారంతో రైల్వే శాఖ అప్ర అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలో రహస్య సమాచారాన్ని అనధికార వ్యక్తులతో పంచుకోకవద్దని ఉద్యోగులను హెచ్చరించింది. ఇందుకు సంబంధించి మే ఆరున ఉద్యోగులకు ఆ, మే ఇందు మే ఉద్యో మే ఆరున ఉద్యోగులకు అడ్వైజరీ జారీ చేసిన రైల్వే శాఖ అటువంటి సహజ సమ ఎటువంటి సమాచారం బహిర్గతం చేయకూడదని, అది జాతీయ భద్రతకు ముప్పు అని పరి ముప్పుగా పరిగణిస్తుందని రైల్వే శాఖ అడ్వైజర్లో పేర్కొంది. సైనిక ప్రత్యేక రైళ్లపై రైళ్ల కదలికలను సంబంధించి కీలక సమాచారాన్ని పాకిస్తాన్ ఇంటెలిజె ఇంటెలిజెన్స్ సంస్థ రాబట్టే అవకాశం ఉంది. రైల్వే మిలిటరీ విభాగానికి తప్ప ఎటువంటి అనధికారిక వ్యక్తులకు ఆ సమాచారం ఇచ్చినా అది దేశ భద్రతకు దేశ భద్రత ఉల్లంఘన కిందికి వస్తుందని, దానివల్ల దేశ భద్రతకు తీవ్ర ముట్టి ముప్పు వాటిల్లుతుందనేసి ఆ, రైల్వే శాఖ ఉద్యోగులకు అడ్వైజరీ జారీ చేసింది. సైనిక రైళ్ల కదలికల సమాచార సమాచారానికి ఉన్న ప్రాధాన్యం, తీవ్రత దృష్ట్యా దీనిపై రై- రైల్వే అధికారులు సిబ్ర సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి. అన్ని రైల్వే జోన్ల ప్రిన్సిపల్ చీఫ్ ఆపరేషన్ మేనేజర్లకు రైల్వే బోర్డు ఆ, సందేశం పంపింది. మిల్ ఆ, మిల్ రైల్ అనేది భారతీయ రైల్వేలో ప్రత్యేక విభాగం. సైనిక వ్యూహాత్మక ప్రణాళికల్లో కీలక పాత్ర పోషిస్తుంది. సరిహద్దులో ఉద్రిక్తలు, యుద్ధం వంటి ఆ, పరిస్థితుల్లో జవాన్లతో పాటు ట్యాంకులు, పరిసర ఆ, ట్యాంకులు, పరికరాలు, ఇతర వస్తువులతో ఇవ- రవాణా వీటి ద్వారానే జ- కొనసాగుతుంది. ఇందుకు అవసరమైన సంప్రదింపులు రైల్వే బోర్డు ద్వారా కాకుండా ఈ సైనిక విభా విభాగం ద్వారానే జరుగుతాయి. ఢిల్లీలోని సేవా భవన్లో దీని కార్యాలయం ఉంటుంది. ఎప్పుడైనా పాకిస్తాన్ ఆ, ఎప్పుడైనా భారత సరిహద్దు ప్రాంతాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ అత్యంత ఆ, క్లిష్ట సమయాల్లో మాత్రమే దీన్ని ఉపయోగిస్తారు. దీనిలో మిలిటరీ సైన్యం యొక్క ఆ, సైనిక పరికరాలు, ఆయుధాలు, ఆ, రవా ఆ, ఇతర వస్తువుల రవాణా వీటి ద్వారానే ఆ, మీ- సైనిక విభాగం ఆ, వీటి ద్వారానే తరలిస్తుందనేసి, ఇది అత్యంత గోప్యంగా ఉ- ఉంచాల్సిన సమాచారం అనేసి రైల్వే బోర్డు తెలిపింది.